వర్త నాలుగవ అధ్యాయము యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యోర్ధాను నది నుండి తిరిగి వచ్చి నలువది దినములు ఆత్మచేత అరణ్యములో నడిపింపబడి అపవాది చేత శోధింపబడుచుండెను ఆ దినములలో ఆయన ఏమీయూ తినలేదు అవి తీరిన తరువాత ఆయన ఆకలిగొనగా అపవాది నీవు దేవుని కుమారుడవైతే రొట్టె అగునట్లు ఈ రాతితో చెప్పుమని ఆయనతో చెప్పెను అందుకు యేసు మనుషుడు రొట్టె వలన మాత్రమే జీవించడు అని వ్రాయబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరమిచ్చెను అప్పుడు అపవాది ఆయనను తీసుకొని పోయి భూలోక రాజ్యములన్నింటినీ ఒక నిమిషములో ఆయనకు చూపించి ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమయు నీకిత్తును అది నాకు అప్పగింపబడి ఉన్నది అదెవనికి నేను ఇయ్యగోరుదునో వానికిత్తును కాబట్టి నీవు నాకు మొక్కితి వాయిదంతయు నీదగునని ఆయనతో చెప్పాను అందుకు యేసు నీ దేవుడైన ప్రభువునకు మృక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరం ఇచ్చెను పిమ్మట ఆయనను ఎరుషలేమునకు తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలవబెట్టి నీవు దేవుని కుమారుడవైతే ఇక్కడ నుండి క్రిందికి దుముకుము నిన్ను కాపాడుటకు నిన్ను గూచి తన దోతలకు ఆజ్ఞాపించును నీ పాదం ఎప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పాను అందుకు యేసు నీ దేవుడైన ప్రభువును శోధింపవలదు అని చెప్పబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరమిచ్చెను అపవాది ప్రతి శోధనను ముగించి కొంతకాలము ఆయనను విడిచిపోయెను అప్పుడు ఆత్మ ఆత్మబలముతో గలలియాకు తిరిగి వెళ్ళెను ఆయనను గూచిన సమాచారము ఆ ప్రదేశమంతటా వ్యాపించెను ఆయన అందరిచేత ఘనతనుంది వారి సమాజ మందిరములలో బోధించుచూ వచ్చెను తరువాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరములోనికి వెళ్ళి చదువుటకై నిలుచుచుండగా ప్రవక్త అయిన యశయ్య గ్రంథము ఆయన చేతికీయబడెను ఆయన గ్రంథము విప్పగా ప్రభు ఆత్మ నా మీద ఉన్నది బేదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను చెరలోనున్న వారికి విడుదలను గ్రుడ్డివారికి చూపును కలుగునని ప్రకటించుటకును నలిగిన వారిని విడిపించుటకును ప్రభువు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడు అని వ్రాయబడిన చోటు ఆయనకు దొరికెను ఆయన గ్రంథము చుట్టి పరిచారుకునికిచ్చి కూర్చుండెను సమాజ మందిరములో నున్న ఆయనను తేరిచూడగా ఆయన నేడు మీ వినికిడిలో ఈ లేఖనము నెరవేరిందని వారితో చెప్పసాగెను అందరును ఆయన కూర్చి సాక్ష్యమిచ్చుచు ఆయన నోట నుండి వచ్చిన దయగల మాటలకు ఆశ్చర్యపడి ఈయన యోసేపు కుమారుడు కాడా అని చెప్పుకొనుచుండగా ఆయన వారిని చూచి వైద్యుడా నిన్ను నీవే స్వస్థపరచుకొనుము అను సామెత చెప్పి కపెన్న హోములో ఏ కార్యములు నీవు చేసితవని మేము వింటిమో ఆ కార్యములు ఈయ స్వదేశం చేయుమని మీరు నాతో నిశ్చయముగా చెప్పుదరనెను మరియు ఆయన ఏ ప్రవక్తయు స్వదేశమందు హితుడు కాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను ఏలియా దినములందు మూడేండ్ల ఆరు నెలల ఆకాశము మూయబడి దేశమంతటను గొప్ప కరువు సంభవించినప్పుడు ఇష్రాయేలుల్లో అనేక మంది విధవరాండ్లుండినను ఏలియా సీదోనులోని సారేపతు అను ఊరిలో ఉన్న ఒక విధవరాలి యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును పంపబడలేదు మరియు ప్రవక్త అయిన ఎలీషా కాలమందు ఇష్రాయేలుల్లో అనేక కుష్ఠురోగులుండినను సిరియా దేశస్థుడైన నయామాను తప్ప మరి ఎవడునూ నొందలేదని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను సమాజ మందిరములో ఉన్నవారందరూ ఆ మాటలు విని ఆగ్రహముతో నిండుకొని లేచి ఆయనను పట్టణములో నుండి వెళ్ళగొట్టి ఆయనను తలక్రిందులుగా పడద్రోయవలెనని తమ పట్టణము కట్టబడిన కొండపేటు వరకు ఆయనను తీసుకొని పోయిరి అయితే ఆయన వారి మధ్య నుండి దాటి తన మార్గమున వెళ్ళిపోయెను అప్పుడు ఆయన గలలియాలోని కపన్నహూము పట్టణమునకు వచ్చి విశ్రాంతి దినమున వారికి బోధించుచుండెను ఆయన వాక్యము అధికారముతో ఉండెను గనుక వారాయన బోధకు ఆశ్చర్యపడిరి ఆ సమాజ మందిరములో అపవిత్రమైన దయ్యపు ఆత్మ పట్టిన వాడొకడుండెను వాడు నజరేయుడవైన యేసు మాతో నీకేమి మమ్ము నశింపజేయవచ్చితివా నీ వెవడవో నేనెరుగుదును నీవు దేవుని పరిశుద్ధుడవని బిగ్గరుగా కేకలు వేసెను అందుకు ఏసు ఊరకుండుము ఇతనిని వదిలిపొమ్మని దాన్ని గద్దింపగా దెయ్యము వానిని వారి మధ్యను పడద్రోసి వానికి ఏ హానియూ చేయక వదిలిపోయెను అందుకందరూ విస్మయముంది ఇది ఎట్టి మాట ఈయన అధికారముతోనూ బలముతోనూ అపవిత్రాత్మలకు ఆజ్ఞాపింపగానే అవి వదిలిపోవు చున్నవని ఒకనితోనొకడు చెప్పుకొనిరి అంతటా ఆయనను గూర్చిన సమాచారము ఆ ప్రాంతములంతటను వ్యాపించెను ఆయన సమాజ మందిరములో నుండి లేచి సీమోను ఇంటిలోనికి వెళ్ళెను సీమోను అత్త తీవ్రమైన జ్వరముతో పడి ఉండెను గనుక ఆమె విషయమై ఆయన యొద్ మనవి చేసుకొనిరి ఆయన ఆమె చెంతను నిలువబడి జ్వరమును గద్దింపగానే అది ఆమెను విడిచెను వెంటనే ఆమె లేచి వారికి ఉపచారము చేయసాగాను సూర్యుడు అస్తమించుచుండగా నానావిధ రోగముల చేత పీడింపబడుచున్న వారు ఎవరి యొద్ద నుండిరో వారందరూ ఆ రోగులను ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి అప్పుడు ఆయన వారిలో ప్రతి మీద చేతులుంచి వారిని స్వస్థపరిచెను ఇంతేకాక దెయ్యములు నీవు దేవుని కుమారుడువని కేకలు వేసి అనేకులను వదిలిపోయెను ఆయన క్రీస్తు అని వాటికి తెలిసి ఉండెను గనుక ఆయన వాటిని గద్దించి వాటిని మాట్లాడనీయలేదు ఉదయమైనప్పుడు ఆయన బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళెను జన సమూహము ఆయనను వెదుకుచూ ఆయన యొద్దకు వచ్చి తమ్మును విడిచిపోకుండా ఆపగా ఆయన నేనితర పట్టణములలోను రాజ్య సువార్తను ప్రకటింపవలెను ఇందు నిమిత్తమే నేను పంపబడితని వారితో చెప్పాను తరువాత ఆయన యోదయ సమాజ మందిరములలో ప్రకటించుచుండెను విని ఈ వాక్యవచనములు మీ అందరికీ ఆశీర్వాదకరముగా నుండును గాక్క ఆ మేన్ ఈరోజు వాక్యం విన్నాడు కదా మరికొంతమందికి వినిపించండి ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్